ఇప్పుడు రానున్న ఎలక్షన్లు ఎలా జరగబోతుంది పంచాయతీ ఎలక్షన్?
హన్నున్న ఎలక్షన్ బ్రహ్మాండం జరుగుతుంది సకాలం. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరిలో ఎన్నికలు జరగాలి.
అవును,
దానికి ఆ దిశగా ప్రభుత్వం కదులుతుంది. ప్రభుత్వం వారు చేసే షెడ్యూల్ రిలీజ్ చేస్తున్నారు.
షెడ్యూల్ రిలీజ్ చేస్తుంది త్వరలో.
ఎలక్షన్ కమిషన్ ద్వారా ఆ సిస్టమ్ అంతా నడుస్తుంది.
ఉమ్,
రిజర్వేషన్ ప్రక్రియకు వచ్చాకంటే గత సంవత్సరం గత ఎన్నికలు ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశానుసారం మరి ఇరవై తొమ్మిది శాతం బీసీలు, పదిహేను శాతం ఎస్సీలు, ఆరు శాతం ఎస్టీల ద్వారా అంటే యాభై శాతం పెంచకుండా ఓవరాల్ వందకి యాభై మంది మహిళలకు ఇచ్చినట్టుగా అన్ని కులాల నుంచి ఎన్నికలు జరిపారు. అదే విధానం కొనసాగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మళ్ళా కోర్టు మెట్లు ఎక్కకుండా ఎన్నికలు జరిపించడం ఈ రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయమని నేను భావిస్తున్నాను.
ఉమ్. ఇప్పుడు ఎలా ఉంటుందంట టీడీపీ వైసీపీ మధ్య పోరు?
ఇక అది ఇప్పుడు చెప్పే సమయం కాదు. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా మూడు సంవత్సరాలు ఏ నిర్ణయం ప్రజలు తీసుకో తీసుకుని చెప్పరు బయటపడి.
ఉమ్,
ఎవరైనా చెప్పారంటే అది ఫేక్ ఫేక్.
ఉమ్. ఇప్పుడు ఎలా ఉంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, జరుగుతుంది సూపర్ సిక్స్.
కష్ట సుఖాలతో ప్రభుత్వం ముందు బాగానే వెళ్తుంది.
ఉమ్,
కాకపోతే ఆర్థిక వనరులు అనేది సంపాదించాలి, ఖర్చు పెట్టాలి. ఆ ప్రయత్నంలో ఇప్పుడున్న ప్రభుత్వం బాగానే నిలకడగా ఉంది. ప్రజలు కూడా మెచ్చుకుంటున్నారు. కాకపోతే ఇది ఎప్పుడు దాకా అనేది చెప్పలేము. మెచ్చుకోవడం అనేది ప్రజల మెప్పు.
ఉమ్, ఉమ్,
గతంలో మనం చూసి అంతకుముందు చూసి ఎప్పుడు చూస్తూనే ఉంటాం.
ఉమ్.
ఇందిరాగాంధీకి ఈ దేశంలో ఎదురులేని రోజులు ఉన్నాయి.
అవును,
అలాంటి ఇందిరాగాంధీని ఓడించారు. ఈ రాష్ట్రం తెలుగు వాళ్ళు ఎన్టీ రామారావుకి ఎదురులేని రోజు చూసాం, ఆ వ్యక్తిని ఓడించారు. చంద్రబాబు నాయుడు గారు దిశ నిర్దేశించే వ్యక్తి అన్నారు, మంచి అనుభవశాలి అన్నారు, వారిని ఓడించారు.
ఆయన గారిని ఉమ్, ఓడించారు.
మరి జగన్మోహన్ రెడ్డి అంతకన్నా ఎక్కువ గొప్ప చెప్పుకున్నారు, ఆయన్ని మరి ఓడించారు.
ఆయన గారు
ప్రజల్లో మార్పు కోరినప్పుడు ఏది నిలబడదు, ఆ మంచితనం ఉండదు, ఆ దిశ నిర్దేశం ఉండదు.
ప్రజలు ఎప్పటికప్పుడు మార్పు కోరుకుంటున్నారా? ఉమ్,
కానీ ఇప్పటికైతే పర్వాలేదు.
ఉమ్. రాజధాని పరిస్థితి ఏంటంటారు?
రాజధాని కూడా తప్పేం లేదు, ఉన్నది ఉన్నట్లు నడుస్తుంది. ఆ రోజు ఏదైతే ఇచ్చారో నిర్దేశించారో దానికే కట్టుబడి ఉన్నారు. అలానే పంతొమ్మిది ముందు గత ప్రభుత్వం, తెలుగుదేశం గత ప్రభుత్వం పదివేల రెండు వందల డెబ్బై కోట్లు ఖర్చు పెట్టింది. అంటే అప్పుడు బీజేపీతో పొత్తులో ఉన్నప్పుడు కొంత విడిపోయా కూడా ఖర్చు పెట్టి చాలా డెవలప్ అయింది. తర్వాత పంతొమ్మిది వచ్చిన ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం వచ్చి ఆ రాజధాని మూడు ముక్కలాటాడి అవగాహన లోపంతో.
అవును.
నేను ఎప్పుడు రాజకీయ నాయకుడు ఒకటే చెప్తాను నా అనుభవంతో,
ఉమ్,
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలంటే ఆ రాష్ట్రం నైసర్గిక స్వరూపం ప్రాంతాలన్నీ చూసి ఏదో నా పదవి కోసం చూడటం కాదు, అక్కడ వ్యవసాయ విధానం కానీ, ఇండస్ట్రియల్ విధానం కానీ, లేదు వాణిజ్య విధానంలో కానీ ఇంకా మార్పులు చేర్పులు ఏముంటే అనేది ఒక అవగాహనతో ఉంటేనే మనం పదవులు కొన కొనసాగినప్పుడు చేయగలుగుతాం.
ఉమ్,
అవగాహన లేని పదవులు వస్తే గత ప్రభుత్వం విఫలమైనట్టు విఫలం అవుతాం.
ఉమ్,
అసలు ఈ దేశంలో కాదు, ఈ ప్రపంచంలో కూడా మూడు రాజ్యాలు ఉన్న రాష్ట్రం ఏ దేశం ఉండదు.
ఉమ్.
మూడు రాజ్యాలు ఉండవు. ఒక మనిషికి ఎన్ని ఇళ్ళు ఉంటాయి, ఎన్ని అడ్రస్లు ఉంటాయి?
ఒక ఒక అడ్రస్ ఒక ఇల్లు ఉంటుంది.
లేదు ఇల్లు నాలుగు ఉండొచ్చు, అడ్రస్ ఒకటే ఉంటుంది.
అవును.
ఉమ్.
అంతే ఉంటది.
ఉమ్.
అది చెప్పుకోవడం చేతగాక, అభివృద్ధి నిధులు తెచ్చుకోవడం చేతగాక, నేను అనుకునే చేస్తానని చెప్పి ఐట్లు వాటిలో కూడా విఫలమయ్యారు. అందుకే వైసీపీకి ఆ దరిద్రం పట్టింది.
ఉమ్.
నేను అనేది ప్రతిపక్షం కూడా స్ట్రాంగ్ ఉండాలని కోరుకుంటా, పార్టీ ఏదైనా కావచ్చు.
అవును,
ప్రతిపక్షం స్ట్రాంగ్ ఉంటేనే లోపాలు బయటపడితే మనం జాగ్రత్తగా సర్దుబాటు చేసుకుంటాం.
స్ట్రాంగ్ గా ఉండి వ్యతిరేకించాలి. ఉమ్.
ఈ ప్రజలిచ్చే తీర్పులనే నష్టం జరుగుతుంది, ప్రజలకే నష్టం. ప్రభుత్వం పరిపాలించడం నష్టం ఉండదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి మనం.
ఉమ్.
అది
ప్రజల్లోనే ఉందంటారు అంతా.
మార్పు ప్రజల్లోనే ఉంది. ప్రజలు ఇంకా మారాలి. చదువు ఎంతైతే ఉంటుందో విద్యత కూడా పెరగాలి. ఓన్లీ చదువు ఒక్కటే కాదు, సంస్కారం, విద్య, బుద్ధి.
ఉమ్.
అంటే విద్య నేర్పుతూ ఉంటాం, జ్ఞానం పెరుగుద్ది. బుద్ధి అనేది నీ సంస్కారం తెలియజేద్ది బయట.
ఉమ్.
అది
ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో మీరు గనక గెలిస్తే ఏ ఏమేమి ఉన్నాయంటారు మన ఊరికి చేయాల్సినవి ఏంటి? మన ఊరు అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి?
అంటే నేను తొంభై ఐదులో సర్పంచ్ అయిన తర్వాత ప్రజలకు తెలుసు నేను ఏమేం చేశాను అనేది. రెండు వేల ఒకటి దాకా ఆరు సంవత్సరాల అధికారంలో ఉండి ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏది రిలీజ్ చేసినా కూడా ఫండ్ తీసుకురావడం కానీ ఖర్చు పెట్టడం కానీ జమా ఖర్చులు చాలా స్పష్టంగా పార పారదర్శకంగా ఖర్చు పెట్టాను.
చేసింది తెలుసు. ఆ.
ఆ విధంగా ప్రజల మెప్పు పొందాను. ప్రజలు ఆ విధంగా డెవలప్మెంట్ చూసి గ్రామానికి.
ఉమ్.
అదే విధంగా మరలా నాకు రెండోసారి అవకాశం వచ్చిన పదమూడు పద్దెనిమిది వరకు నేను ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల కాలంలో సుమారు ఆరేడు కోట్ల రూపాయలు ఈ గ్రామానికి ఖర్చు పెట్టడం జరిగింది.
ఉమ్.
తెలుసు చాలా మందికి ఈ రోజు చూసేవాళ్ళు పక్కన కొనకంచి మన కిలోమీటర్ దూరం ఉంటే రోడ్డు సౌకర్యం లేకపోతే అది నా ద్వారా జరిగింది.
ఉమ్.
నేను తొంభై తొమ్మిది నుంచి దాని మీద పోరాటం. అలానే హైవే రోడ్డు అనేది ఒకటి డొంకుంటే ఆ డొంకను రోడ్డు మార్చడం కూడా నేనే చేయించగలిగాను.
ఉమ్.
అంటే ప్రభుత్వ నిధులు నాయి కావు.
అదే అంటే మీరు పోరాడాలి కదా.
అలానే జయంతిపురం జయంతిపురం ఇండస్ట్రియల్ ఏరియా పెరుగుతుంటే అక్కడికి మన రోడ్డు లింక్ రోడ్డు లేదని చెప్పి దాన్ని పట్టుబట్టి దాన్ని కూడా గ్రాంట్ శాంక్షన్ చేసడం జరిగింది.
ఉమ్.
శ్మశానాలు బాగు చేశాను. ఐఎస్ఎల్ ఇండి మన ఇళ్లలో మరుగుదొడ్లు మూడు వందల ఎనభై ఆరు దొడ్లు అప్పుడు రెండోసారి సర్పంచ్ ఇచ్చాను.
ఉమ్.
స్వచ్ఛ భారత్ మిషన్ ని ప్రభుత్వం ఏదైతే నిర్దేశించిందో దాన్ని పూర్తి స్థాయిలో వినియోగించడం జరిగింది. దానివల్ల ఆ డెవలప్మెంట్ కావస్తుంది.
ఉమ్.
నాలుగు అంగన్వాడీ సెంటర్లు ఉంటే నేనే నాలుగు అంగన్వాడీ సెంటర్ బిల్డింగ్ కట్టించాను.
ఉమ్.
ఒక ఎలిమెంటరీ స్కూల్ అర్జున్ కూడా కావాలంటే నా టైంలో మొదటిసారి చేసుకొచ్చా, రెండోసారి బిల్డింగ్లు కట్టించా.
ఉమ్.
అంతా ఈ విధంగా గ్రామాలకు ఇంకా చాలా ఉంది చేసి చేయాల్సినవి కూడా ఉన్నాయి.
ఉమ్.
డ్రింకింగ్ వాటర్ కానీ, రోడ్లు, drainage, lighting system, అది నిరంతర ప్రక్రియ.
Drainage, ఉమ్.
పెంచుకుంటూ వెళ్ళాలి తప్ప తుంచుకుంటూ పోతే ఆగేది.
అవును.
పెంచుకుంటూ వెళ్ళాలి. అధికారులు ఎవరున్నా కూడా సర్పంచ్ రిజర్వేషన్ ప్రకారం మారుతుంటారు, కొత్త కొత్త వాళ్ళు వస్తుంటారు, వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. కానీ దాన్ని వినియోగించుకోవడంలో లోపం, వినియోగించుకోవడం లోపమే రాష్ట్ర గ్రామాల శాపం. ఎందుకంటే అభివృద్ధి చెందవి.
ఉమ్.